Commissioner of school education వారు ఆర్జేడీలు, జిల్లా విద్యాశాఖ అధికారులు, డిప్యూటీ విద్యాశాఖ అధికారులు, మండల విద్యాశాఖ అధికారులకు నిర్వహించిన WEBEX మీటింగ్ నందు వర్క్ Adjustment గురించి చెప్పిన మూడు ముఖ్య విషయములు. ఒకటి, పాఠశాలలో సర్ప్లస్ కాబడిన జూనియర్ స్థానంలో అదే పాఠశాల నుండి ఎవరైనా సీనియర్ సర్ప్లస్లో వెళ్ళుటకు ఇష్టముంటే విల్లింగ్ ఇచ్చుట. రెండు, సర్ప్లస్లో ఉన్న డెబ్బై శాతం కంటే ఎక్కువ అంగవైకల్యం కలిగిన వారికి బదులు అదే పాఠశాల నుండి వేరే ఉపాధ్యాయుని రీప్లేస్మెంట్ చేయుట. మూడు, సర్ప్లస్లో ఉన్న ఉపాధ్యాయునికి ఏవైనా అభ్యంతరాలు ఉంటే తెలుపుకునే వెసులుబాటు. ఈ పై మూడు కారణాలను జిల్లా విద్యాశాఖ అధికారి ఆఫీస్ వారు విడుదల చేసే గూగుల్ షీట్ ద్వారా కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారికి సమర్పించవలసి ఉంటుంది. అర్హత కలిగిన కారణాలన్నిటినీ పరిశీలించి రివైజ్డ్ సర్ప్లస్ లిస్ట్ ఈ నెల పదహారో తేదీన కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు విడుదల చేస్తారు. యాస్టరిస్క్ ఈ నెల పదిహేడు బై పంతొమ్మిదిన మండల లెవెల్లో కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. యాస్టరిస్క్ కౌన్సిలింగ్ తర్వాత మండలంలో మిగిలిపోయిన సర్ప్లస్ టీచర్లను అదే మండలంలో వారి మాతృ పాఠశాలలో నిలుపుదల చేసి మండల పరిధిలో ఈ విద్యా సంవత్సరం నందు రాబోవు వేకెన్సీల నందు వర్క్ Adjustment చేసుకునేలా మియోలకు వెసులుబాటు కల్పించారు. ఈ వర్క్ Adjustment ప్రక్రియ ప్రధానంగా టీచర్స్కి ఎవరికైతే వర్క్లోడ్ ఎక్కువగా ఉందో వారికి వర్క్లోడ్ తగ్గించుట కొరకు మాత్రమే అన్న విషయానికి అందరూ ఉపాధ్యాయులకి తెలియజేయమని కమిషనర్ గారు చెప్పడం జరిగినది. యాస్టరిస్క్.